Hi everyone, నమస్తే, welcome to our channel. కలియుగ వైకుంఠం తిరుమల. మరి తిరుమలలో ఎక్కడ చూసినా స్వామివారికి తోటలు ఉన్నాయని చెబుతూ ఉంటారు. ఆ తోటలోని పూలన్నీ స్వామివారికైనా? తిరుమలలో మొదట తోటలు పెంచిన వాళ్ళెవరు? శ్రీనివాసుడికి పుష్ప కైంకర్యం చేసి తరించినటువంటి భక్తుడు ఎవరు? అవన్నీ ఈ వీడియోలో చూద్దాము. తిరుమలలో శ్రీనివాసుడికి పుష్ప కైంకర్యం చేసి తరించినటువంటి భక్తుడు అనంతాల్వాన్. ఈయన భగవద్రామానుజుల వారికి ప్రియ శిష్యుడు. శ్రీరంగ క్షేత్రంలో ఒకరోజు రామానుజాచార్యులు పాఠం చెబుతూ శిష్యులతో, తిరుమల శ్రీవారికి పూలంటే చాలా ఇష్టం, అక్కడికి వెళ్ళి పుష్ప కైంకర్యం ఎవరైనా చేస్తారా? అక్కడ కొండలో భరించలేనంత చలి బాధ, అలాగే కీటకాల బాధ కూడా ఉంటుంది. మరి ఈ బాధలను తట్టుకొని పుష్ప కైంకర్యం చేయాలి. అక్కడికి ఎవరైనా వెళ్ళి ఆ పని చేయగలరా అని అడుగుతాడు. వెంటనే అనంతుడు అనే శిష్యుడు లేచి నిలబడి గురువుగారికి నమస్కారం చేస్తూ, మీరు అనుమతిస్తే తిరుమలకు వెళ్ళి తిరుమలేశుడికి నేను పుష్ప కైంకర్యం చేస్తాను అని అంటాడు. అనంతుణ్ణి మెచ్చుకొని గురువుగారు ఆనాటి నుంచి అనంత పురుషుడు అనే పేరు పొందిన ఆ శిష్యుడు తన భార్యతో తిరుమల క్షేత్రాన్ని చేరుకుంటాడు. స్వామివారి పుష్ప కైంకర్యం కోసం తిరుమలలో ఒక చెరువును తవ్వటం ప్రారంభిస్తాడు. తాను మట్టిని తవ్వుతూ ఉంటే తన భార్య మట్టిని దూరంగా పోయడం అనేది వీళ్ళిద్దరి పని. ఇలా కొంతకాలం సాగుతూనే ఉంది ఆ పని. భక్తిగా భార్యాభర్తలిద్దరూ చేస్తున్నటువంటి ఆ చెరువు తవ్వే పనిలో శ్రీనివాసుడు కూడా సహాయం చెయ్యాలని అనుకుంటాడు. వెంటనే ఒక కుర్రవాడుగా మారి వాళ్ళ దగ్గరకు వెళ్ళి తాను సాయం చేస్తానంటాడు. కానీ అనంతాచార్యులు కోపంగా, ఒరేయ్ తుంటరి, నిన్ను పిలిచానా సాయం చేయమని? వెళ్ళు వెళ్ళు, వెళ్ళకపోతే దెబ్బలు తింటావు జాగ్రత్త అంటూ హెచ్చరిస్తున్నట్టుగా చెప్తాడు. మళ్ళీ కొన్నాళ్ళకు ఆ అబ్బాయి వాళ్ళ దగ్గరకు వచ్చి చూస్తాడు. పాపం అనంతుడు మట్టిని తవ్వుతూ ఉండగా ఆయన భార్య మెల్లగా ఆయాసపడుతూ ఆ మట్టిని దూరంగా పోసి వస్తూ ఉంది. అప్పుడు ఆమె నిండు గర్భిణి, అందువలనే ఆమె ఆయాసపడుతూ ఉంది. వెంటనే ఆ బాలుడు ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మా, నాకు మట్టి గంపను ఇవ్వు, నేను పోసి వస్తాను, నువ్వు బాగా అలసి ఉన్నావు అంటూ మట్టి గంపను అందుకొని దూరంగా పోయటం ప్రారంభిస్తాడు. కొంతసేపటికి మట్టిని తవ్వుతున్న అనంతాల్వాన్ ఇది గమనించి మట్టి తవ్వటం ఆపివేసి గడ్డపార తీసుకొని ఆ కుర్రవాడి మీదకు వస్తాడు. కోపంగా ఆ కుర్రవాణ్ణి చూసి, మళ్ళీ పిలువని పేరంటానికి వస్తావా అంటూ గడ్డపారతో ఆ బాలుని కొట్టడానికి వెంటబడతాడు. ఆ పిల్లవాడు దొరికినట్లే దొరికి పారిపోయాడు. కోపంతో అనంతాల్వాన్ చేతిలోని గుణపాన్ని ఆ కుర్రవాడిపైకి విసురుతాడు. వెంటనే ఆ గడ్డపార ఆ కుర్రవాడి గడ్డానికి తగులుతుంది. గాయమై రక్తం బొటబటా కారుతూ ఉంటుంది. అయినా సరే అనంతుడికి ఆవేశం తగ్గక వెంటపడుతూనే ఉంటాడు. వెంటనే ఆ కుర్రవాడు పరిగెత్తుతూ చివరకు ఆలయంలో దూరుతాడు.
సరే, ఈ మళ్ళీ అయినా దొరకకపోడా అనుకుంటూ అనంతుడు తిరిగి వెళ్ళి స్నానం చేసుకొని ఆ సాయంకాలం స్వామివారి దర్శనం కోసం ఆలయానికి వస్తాడు. ఆలయంలో అంతా ఆందోళనగా ఉంటుంది. అర్చకులు బిగ్గరగా అరుస్తూ ఉంటారు. స్వామివారి గడ్డం నుంచి రక్తం కారుతోంది, ఎవరు కొట్టారో, ఎంత గట్టిగా కొట్టారో చూడండి అంటూ ఆ గాయానికి పచ్చకర్పూరం పొడి పెడుతూ కనిపిస్తారు. అప్పుడే లోపలికి వచ్చిన అనంతయ్యకు ఆ సాయంకాలం తాను గాయం చేసిన కుర్రవాడు వెంకటేశ్వర స్వామివారి విగ్రహంలో కనపడతాడు. అయ్యో, స్వామివారినా నేను కొట్టింది అని బాధపడుతూ క్షమించమని వేడుకుంటాడు. ఈ కథను విన్న అర్చకులు భక్తులు ఆశ్చర్యంతో ఆనందపడుతూ అనంతాళ్వాన్ ఎంత భక్తుడో కదా అని పొగుడుతారు. ఆ తర్వాత అనంతాళ్వాన్ పూల తోటను చక్కగా పెంచుతూ స్వామివారికి పుష్ప కైంకర్యం చేస్తూ తిరుమలలోనే ఉండిపోయాడు. అనంతాళ్వాన్ పెంచినటువంటి పూల తోట చూపులను ఎంతగానో ఆకట్టుకునేది. ఆ తోట అందాన్ని చూడటానికి అలవేలు మంగ, వెంకటేశ్వర స్వామి వాళ్ళు ఇద్దరూ ఒకరోజు రాత్రి వస్తారు. ఆ తోటలోని పూలన్నీ కోస్తారు, చెట్లన్నీ తుంచుతారు, తోటంతా చిందరవందర చేశారు. మరునాడు పొద్దున చిందరవందర అయిన ఆ తోటను చూసిన అనంతాళ్వాన్కు ఆ దొంగలెవరు అని చెప్పి ఆ దొంగలపై బాగా కోపం వస్తుంది. ఆ దొంగల్ని పట్టుకోవటానికి కావలి కాచి చివరకు ఒకరోజు రాత్రి దాక్కుని ఉండి భార్యాభర్తలను ఇద్దరిని పట్టుకుంటాడు. కానీ వాళ్ళల్లో భర్త తప్పించుకొని పారిపోయాడు. అతడి భార్య మాత్రం దొరికింది. ఇంతే, అనంతాళ్వాన్ కోపంతో ఆమెను చెట్టుకు కట్టివేస్తాడు. మరునాడు ఆలయం తెరవగా అర్చకులకు స్వామివారి వక్షస్థలంపై లక్ష్మీదేవి కనిపించక ఆందోళన పడతారు. ఇంతలో వాళ్ళతో వెంకటేశ్వర స్వామి ఇలా అంటాడు, అలమేలు మంగను అనంతాళ్వారు తన తోటలో కట్టివేశాడు, గౌరవంగా ఆమెను పిలుచుకొని రండి అని ఆజ్ఞాపిస్తాడు. అర్చకులందరూ వెళ్ళి అనంతాళ్వాన్ కట్టివేసిన అలమేలు మంగను ఆలయానికి బాజా భజంత్రీలతో పిలుచుకొని వచ్చారు. వెంటనే అమ్మవారు శ్రీ స్వామివారి వక్షస్థలాన్ని చేరుకుంటుంది. స్వామివారు, మామ అనంతాళ్వాను, నీవు నాకు నచ్చావయ్యా అంటూ పొగుడుతాడు. నేటికి పుష్ప కైంకర్యంతో ఆయన వంశీయులు తరిస్తూనే ఉన్నారు ఇప్పటికీ. అందుకే బ్రహ్మోత్సవాల అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఈ మధుర ఘట్టాన్ని స్మరింపజేస్తూ అనంతాళ్వాన్ తోటకు ఊరేగింపుగా వెళ్తున్నారు. స్వామి ఆలయ మహాద్వారంలో ప్రవేశించిన వెంటనే కుడివైపున పైభాగంలో గోడకు వేలాడదీసి ఉన్న అప్పటి గుణపాన్ని ఇప్పటికీ మనం చూడవచ్చు. ఇది అనంతాళ్వాన్ కథ. ఆ శ్రీనివాసుడి సేవలో తరించినటువంటి ఎందరో భక్తుల్లో అనంతాళ్వాన్ కూడా ఒకరు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్.